ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS ముగ్గురు ఎమ్మెల్యేలు రాజీనామాకు సిద్ధం, తీవ్ర టెన్షన్ లో మాజీ సీఎం కేసీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రమేయం ఉన్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఓ BRS ఎమ్మెల్సీ, ముఖ్యంగా ఇక్కడ చూసుకోవచ్చండి, కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునేందుకు కూడా తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్లు, ఆ ఈ అందుకోసం ఢిల్లీలో పెద్దల దగ్గర ఉండే ఏపీకి చెందిన ఓ సీనియర్ లీడరు దగ్గర కూడా లాబింగ్ చేస్తున్నట్టు సమాచారం. ఏమైనా చేయండి, నన్ను మాత్రం ఫోన్ ట్యాపింగ్ కేసు నుంచి తప్పించండి, ఎమ్మెల్సీ పదవి కూడా రిజైన్ చేస్తా, అంతేకాదు నాతో పాటు ముగ్గురు ఎమ్మెల్యేలను కూడా కాంగ్రెస్లోకి తీసుకువస్తా అని ప్రతిపాదన పెట్టినట్లు సమాచారం. అయితే సదరు ఎమ్మెల్సీ ప్రపోజల్ విషయంపై సీఎం రేవంత్ ఇంతవరకు ఏ నిర్ణయం తీసుకోలేదని తీసుకోలేదని తెలిసింది. అయితే అరెస్టు భయం, BRS ప్రభుత్వంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్లో గ్రేటర్ హైదరాబాద్ చెందిన ఓ BRS ఎమ్మెల్సీ ప్రమేయం ఉందని ఆరోపణలు వచ్చాయి. ట్యాపింగ్ కోసం కావాల్సిన పరికరాలను విదేశాల నుంచి దిగుమతి చేసుకునేందుకు సదరు ఎమ్మెల్సీ పెద్ద ఎత్తున ఫండింగ్ చేసినట్టు కూడా ప్రచారం జరుగుతుంది. అయితే అంత పెద్ద మొత్తంలో నిధులు సమకూర్చిన గులాబీ లీడర్ ట్యాపింగ్ను అడ్డంగా పెట్టుకొని పెద్ద ఎత్తున ఆర్థిక ప్రయోజనం పొందినట్లు కూడా విమర్శలు అయితే వచ్చాయి. ఈ విషయాలను ట్యాపింగ్ కేసులో ప్రమేయం ఉన్న పోలీసులు అధికారులు విచారిస్తున్న సమయంలో బయటకు వచ్చినట్లు తెలుస్తుంది. దీంతో సదరు ఎమ్మెల్సీ సమయం సందర్భం చూసుకొని అరెస్ట్ చేస్తారనే ప్రచారం జరిగింది. అయితే అరెస్ట్కు భయపడి ఆ గులాబీ లీడర్ కేసు నుంచి తప్పించుకునేందుకు ఏసీసీ సన్నిహితంగా ఉండేటువంటి ఏపీకి చెందిన ఓ కాంగ్రెస్ సీనియర్ నేత ద్వారా లాబింగ్ చేస్తున్నట్లు తెలిసిందనమాట. ఇక ఎమ్మెల్సీలకు రిజైన్ ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు తీసుకొస్తా అంటూ ప్రతిపాదన అయితే పెట్టారట. మొత్తానికి ఇప్పటికే BRS సంబంధించిన నేతలు ఎవరైతే అందులో వెళ్ళారో ఆ కాంగ్రెస్లో హైకోర్టు ఈ రకంగా తీర్పు ఇవ్వడంతో ఇక మొత్తానికి పూర్తి స్థాయిలో నాలుగు వారాల్లో కూడా ఏదైతే రిజైన్ సంబంధించి మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి అనే విధంగా ఇటు BRS ఆ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతుంది. మొత్తానికి మరోసారి తెర మీదకి కాంగ్రెస్లో చేరబోతున్నారనే వాదనలు అయితే బలంగా వినిపిస్తున్నాయి.